హాయ్ మెగా ఫ్యాన్స్, బాగున్నారంతా? ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మన అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి మనశంకరవరప్రసాద్ గారు పండగకు వస్తున్నారు సినిమా మూడు వందల కోట్లు దాటిన సందర్భంగా ఒక చిన్న వీడియో చేద్దామని చేస్తున్నాను. డెబ్బై ఏళ్ళ కుర్రాడు కామెడీ చేస్తూ కామెడీగా మూడు వందల కోట్లు దాటేశాడు. ఈ సినిమా వచ్చిన అంటే ఈ సినిమా కన్నా ముందు నెల రోజుల నుంచి ఈ కులపురుషులు బాధలు చూడలేకపోతున్నాం రా నాయన. ఏమి బాధలు, ఏమి కథరా స్వామి, దేవుడా పరమాత్మ, మీకు ఎంత కడుపులో పెట్టుకున్నారా నాకు అర్థం కాలే. అక్టోబర్ ఇరవై ఎనిమిది nineteen eighty three Khaidi release అప్పటి నుంచి స్టిల్ ఈ రోజు వరకు ఎన్ని దశాబ్దాలు మిమ్మల్ని నిద్ర లేకుండా చేస్తున్నాడు మా అన్నయ్య, అర్థమే కావడం లేదు. కనీసం మేమన్నా ఉచ్చరించుకుని ఉన్నామేమో కానీ మీరు చూస్తే పొద్దున లేచిన మొదలు ఆరు గంటల నుంచి రాత్రి రెండు గంటల వరకు మీరు పోస్టులు పెడుతూనే ఉంటారు, పెడుతూనే ఉన్నారు, పెడుతున్నారు. ఏం ప్రయోజనం చెప్పు దానివల్ల? దాన్ని మిమ్మల్ని చూస్తుంటే మాకు కోపం కాకుండా జాలి ఎక్కువ వేస్తుంది. ఏం మీ బాధ వర్ణాతీతం. ఏమి మీరు ఏమి చేసినా కూడా ఆయన టచ్ చేయలేరు అనే విషయము రీసెంట్గా నాకు తెలిసి మన గుడివాడ అమర్నాథ్ గారు అని చెప్పారనుకుంటాను. ఒకసారి ఆ వీడియో కూడా మీకు మళ్ళీ లింక్లో పెడతాను, ఒకసారి చూడండి ఏం చెప్పాడు. బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి కంపేరింగ్ చేశా అని చెప్పిన మాటలు హండ్రెడ్ పర్సెంట్ ట్రూ వర్డ్స్. మేము ఏదో చెప్పాలనుకున్నామో ఇంక అంతకన్నా మించి చెప్పలేము. ఎందుకంటే మా అన్నయ్య మాకు నేర్పించిన సంస్కారం అది మెగా అభిమానులకి. మేము ఎప్పుడూ కూడా తోటి హీరోల్ని మన హీరోలుగా చూసిన ఆయన, ఆయన అంత మంచి వ్యక్తిత్వం ఉన్న ఆయన మా అన్నయ్య మెగాస్టార్. అలాంటిది మేము ఒక పదం ఉచ్చరించాలన్నా కూడా మాకు ఆలోచించాల్సి వస్తుంది. మీ మీ ఇండస్ట్రీ అంతా ఈ ఈ సినిమాతో రీజనల్ లాంగ్వేజ్లో హైయెస్ట్ ఇండస్ట్రీ రికార్డు కొట్టాడని చెప్పేసి అంతా సంతోషపడుతుంటే మీ బాధ మీరొక్కరే, ఇంకా ఎన్ని ఫ్యాన్స్ ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో చూసారా మీరు ట్రాక్టర్లలోనూ ఆటోలు ఇట్లా ఫ్యామిలీలు ఫ్యామిలీ వచ్చేది ఏ సినిమా కన్నా చూసారా ఈ రేంజ్లో సినిమా? అన్నయ్య సినిమాలో డైలాగ్ చెప్తాడు, చిన్న డెమో ఇస్తే చాలరా మీరు లెవెల్ అయిపోతారు అన్నట్టు. ఆయన ఎవరెస్ట్ శిఖరం ఉన్నట్టు ఆయన. మీరు ఎన్ని మీ మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మీరు ఎన్ని చేసినా కూడా మీ మాటలు ఆయన మెట్లు మాదిరి ఎదిగిపోతుంటాడు అట్లా ఇంకా పైకి అంతే. ఇంకా ఆయన స్థాయి మీరు వెనకల మురుగుతూనే ఉంటారు, ఆయన పైకి ఎదిగిపోతూనే ఉంటాడు. మీ అన్నయ్య మా పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఎన్ని అబండాలు వేశారు, ఎంతమంది పేడార్టిస్టులు పెట్టి చేశారు, కానీ ఆయన విజయాన్ని ఆపగలిగారా? ఆయన చరిత్ర సృష్టి ఎట్లుంటుందో అని చెప్పడానికి హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో కొట్టాడు. ఆ దెబ్బకి ఫినిష్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది మంది బాగుండాలని కోరుకునే మెగా ఫ్యామిలీని ఎవరైనా సరే మీరు ఎన్ని రకాలుగా విమర్శించుకోండి, ఎక్కడ కూడా టచ్ కూడా చేయలేరు వాళ్ళని. వాళ్ళు ముందుకు పోయే టైంలో ఆ రేంజ్కి వెళ్ళిపోతూనే ఉంటారు తప్ప వాళ్ళని టచ్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. మీరు తిట్టుకోండి, మీరు ఎంత తిడతారో తిట్టండి, మీరు ఎన్ని మాటలు రాస్తారో రాసుకోండి, మీరు ఎన్ని డూ కలెక్షన్లు అంటారా, ఇంకోటి అంటారా, ఇంకోటి అంటారా, మీరు ఎన్ని అనుకున్నా ఈ కలెక్షన్ ఇప్పుడు ఆయనకు అవసరం కూడా లేదు. ఎప్పుడో చూశాడు ఆయన కలెక్షన్. ఈ కలెక్షన్తో కంపేరింగ్ చేసుకుంటే ఘరానా మొగుడుకు ఖైదీ కాడ నుంచి మొదలు పెట్టుకుంటే నిన్నటి సినిమా వరకు ఆయన చూడని రికార్డులు లేవు, ఆయన కొట్టని రికార్డులు లేవు. ఇండస్ట్రీ ఇట్లంటే ఇంకా ఆయనకు తప్ప ఎవరికి లేవు కూడా కాదు. అయితే ప్రపంచంలోనే ఎవరికి ఉండవు అన్ని ఇండస్ట్రీ హిట్లు. ఎవడైనా కానీ డెబ్బై ఏళ్లలో సోలో హీరోగా టైటిల్ పెట్టేసుకొని సినిమా సొంతం టోటల్ వన్ మ్యాన్ షోగా సినిమా చేసి మూడు వందల కోట్లు దాటే మొగోడు మళ్ళీ పుడతాడా? One and only megastar, the king of Indian cinema అని ఎందుకన్నారా వద్దు అమితాబ్ బచ్చన్ గారు ఒకసారి గుర్తు చేసుకోండి. మీకు ఏ king king of India cinema Rajini అనలేదు, లేకుంటే ఇంకోటి అనలేదు, ఇంకోటి అన్నారు. చిరంజీవి అన్నారంటే లెక్కేసుకోండి ఏ రేంజ్ ఏ రేంజ్ ఉంటుంది ఆయన రేంజ్ అనేది. మీరు ఎంతమందికి ఈ సినిమా పరంగా పక్కన పెడితే కూడా ఆయన చేసే సోషల్ వర్క్స్ ఎన్ని రకాలుగా అసలు నాకు తెలిసి ఏ నటుడు కూడా ఇంతవరకు చేయలేదు, చేయలేడు, చేయబోడు కూడా. సేవా కార్యక్రమాల్లో తను చేసేదే కాక తన అభిమానుల చేత చేయించుకునేవాడు. అంత మహోన్నత వ్యక్తి మీద మీరు ఉమ్మేస్తే అది ఎక్కడ పడుతుంది? మగమార సినిమాలో మా నిర్మలమ్మ డైలాగ్ చెప్తుంది బాలాజీ గారితో, నా కోసం ఒకసారి ఆకాశం మీద ఉమ్మారా అని చెప్తే అప్పొచ్చి మగ మీద పడుతుంది. అప్పుడు చెప్తుంది ఆమె నిర్మలమ్మ, అదే ఆ స్థాయిలో ఉన్న వారిని మనం ఉమ్మేస్తే అది అక్కడ పడకపోగా నీ మగం మీద పడుతుందిరా, అది గుర్తుంచుకో అని చెప్పి. మీరు ఒక్కసారి అది ఒకసారి చూసి మీరు తెలుసుకోండి. మేము మీ మాదిరి మ్యాటర్లు పెట్టి రాయాలంటే ఫైవ్ మినిట్స్ పట్టదు. కానీ మా అన్నయ్య మాకు నేర్పించిన సంస్కారం అడ్డొస్తూ ఉంది. మేము అందుకే పదాలు కూడా వాడడం లేదు. మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది తప్ప మా కోపం రావడం లేదు. ఏం చేస్తాం మీ బాధ. మేమన్నా ఒకసారి మర్చిపోతున్నాం కానీ ఆ శంకర్ ప్రసాద్ గురించి మీరైతే నిత్యము ప్రతిరోజు ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మీ బాధలు చూసా పోతున్నాం రా నాయన. అన్నయ్య ఇంకా ఎన్నాళ్ళు మిమ్మల్ని ఈ విధంగా బాధ పెడతాడో ఏం కథో. అది మన బొమ్మలు దాంట్లో బంధించినట్లు బంధించి పెట్టేసి లోపల కుళ్ళి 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 చచ్చిపోతూనే ఉంటారే. ఇంకా మీ జీ జీవితం అంతా మీరు ఇట్లే ఉండాల్సిందే, ఆయన అట్లే ఉంటాడు. మా మెగాన్లు ఎప్పుడు కూడా ఈ రేంజ్లో వెళ్ళిపోతూనే ఉంటారు. అది చెప్పడం నాకు చూసి చెప్ చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం చేద్దాం అనుకుని చెప్పదలుచుకొని బుద్ధి ముందుకు వచ్చి చెప్తున్నాను. అన్నయ్య hats off, hats off, hats off. నేను ఆ రోజు ఫస్ట్ రోజు కూడా ఇంటర్వెల్ అయిపోతేనే నేను చెప్పింది అదే, ఎన్నేళ్ళనయ్యా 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 వీళ్ళకి ఈ రకంగా నరకం పెడతావు, వీళ్ళు చచ్చేపోతారు, లాస్ట్కి చచ్చేపోతారు, నువ్వు ఉన్నంత వరకు ఈ ఇండస్ట్రీకి ఇంకా ఎక్కడ ఇది లేదు, ఇంకా లేదు, ఇంక నువ్వు తప్ప దిక్కు లేదన్నయ్య, దిక్కు లేదన్నయ్య అని చెప్పి నేను ఆ రోజు ఆ, త్రి- శాంతి డాన్స్లో ఫస్ట్ రోజు ప్రీమియర్ షోలో చూసి నేను ఆనందంతో చెప్పిన మాటలు అవి. అంటే వన్ సైడ్ చూస్తే నా మాటలు వినపడలేదు చాలా మందికి. నేను నేను అదే బాధపడినా. ఈ జన్మ ఉన్నంత వరకు మీ తప్ప ఇంకెవరు నాకు తెలిసి ఈ రేంజ్లో చేసేవాళ్ళు లేరన్నయ్య అని చెప్పి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది దానికే నేను. నటులు అందరూ వస్తారు, అందరూ పోతారు, కానీ డెబ్బై ఏళ్ళలో ఆయన వచ్చి సోలో హీరోగా, వన్ మ్యాన్ షోగా ఆయన చెప్పాడు అనిల్ రావిపూడి, ఫైవ్ మినిట్స్ ఏమో ఉండడు ఎక్కడో అని చెప్పి టోటల్ సినిమా అంతా వన్ మ్యాన్ షోగా చేసేసి అంతమందిని అలరించి పొద్దు ఏజ్డ్ క్యాండిడేట్ డెబ్బై ఎనభై ఏళ్ళ వాళ్ళు వచ్చి సినిమా చూస్తూ ఉన్నారంటే అది ఆయనకున్న చరిత్ర. వస్తే నాబాబు గారు అన్నారు, నాబాబు గారు కూడా ఒకసారి అన్నాడు, మీరు ఇక్కడ అన్నయ్య ఒక్కసారి వచ్చి ఒక స్టెప్ వేసాడంటే ఇక్కడ ఏ స్టార్లు లేరని చెప్పేసి. అది మరోసారి కూడా ప్రూవ్ అయింది. ఒక్కటి ఒక్క స్టెప్ ఊరికే ఇట్లా ఇట్లా అనేస్తే ఆయన రేంజ్ ఎక్కడికి వెళ్ళిపోయిందో చూశారు కదా. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పటికి రీల్స్ చేస్తానే ఉన్నారు, చేస్తానే ఉన్నారు, చేస్తానే ఉన్నారు. ఈ ఎన్నని చెప్పుకుంటూ పోతావు, ఇంకా ఎన్ని రకాలుగానే చెప్తావు చెప్పు. ఆయన వర్ణాతీతం, ఆయన కారణ జన్ముడు అంతే. అన్నమయ్య మన సారీ మన కలియుగ దైవం అన్నమయ్య గారిని వెంకటేశ్వర స్వామి ఏ విధంగా అయితే తన కోసం పాటల కోసం ఆయన పుట్టించుకున్నాడో, ఈ తెలుగు కళామ తల్లి ఖచ్చితంగా అన్నయ్య అన్నయ్యని ఈ రేంజ్ చూపించాకే ఆమె ఈ జన్మనిచ్చింది అనిపిస్తుంది నాకు. వెండి తెర కోసమే పుట్టాడు ఆయన, ఇంక అంతే. ఇంక అంతకుమించి ఎన్ని పదాలు వాడినా కొంచెం ఇంకా తక్కువ అవుతుంది ఆయన గురించి. ఎంత చెప్పినా కొంచెం తక్కువ అవుతుంది, ఎంతమంది చెప్పినా ఇంకా తక్కువ అవుతుంది, మిగులుతుంది తప్ప మిగిలే ఇంకా ఏదో చెప్పాలనే తాపత్రయం ఉంటుంది తప్ప ఎవరికైనా సరే హార్ట్ఫుల్గా ఉండే వాళ్ళకి. టోటల్గా అయితే మా ఎయిటీస్ బ్యాచ్ మొత్తం బయటకు వచ్చారు ఈ సినిమాతో. ఇంతవరకు ఈ మధ్యకాలంలో ఏ సినిమాకు కూడా రాలేదు ఈ రేంజ్లో. ఎక్కడ చూసినా కూడా ఎంజాయ్, ఎక్కడ చూసినా కూడా ఎంజాయ్, టోటల్ బయటకు వచ్చేసారు ఈ సినిమాతో. ఇంతటి ఘన విజయాన్ని అందించిన మా అనిల్ రావిపూడి గారికి మా మెగా అభిమానులందరి తరపున, మా అంతర్జాతీయ చిరంజీవి ఫెడరేషన్ ACF తరపున, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అన్నయ్య మీ జర్నీ నాన్ స్టాప్ అంతే, పోతా ఉంటుంది అంతే. చిరంజీవి రన్ అనేది అలా జరిగిపోతూ ఉంటుంది అన్నయ్య అంతే. ఒక్కడే వచ్చాడు, సామ్రాజ్యం సృష్టించాడు. కానీ మేము మనం పెట్టాము పోస్టర్. ఇంకో తరం కాదు, ఇంకో పది సంవత్సరాల వరకు తన కన్నెత్తి చూడాలన్నా కూడా దరిదాపుల్లో కూడా ఎవరు లేరు, రారు. అన్నయ్య నీకు మీరే సాటి, మీకు లేరు ఎవరు పోటీ. జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై ACF.